విద్యార్థులు సంప్రదాయ మార్గాలను మాత్రమే ఆశ్రయించకుండా, స్వీయ లక్ష్యాలతో ముందుకు సాగాలని అటవీ, దేవాదాయ ధర్మాదాయ, పర్యావరణ శాఖ మంత్రి కొండా సురేఖ అన్నారు. సోమవారం హత్నూరు మండల కేంద్రంలో ని అంబేద్కర్ రెసిడెన్షియల్ కళాశాలలో 1 కోటి రూపాయలతో నిర్మించిన భోజనశాలకు, 60.50 లక్షలతో నిర్మించిన సిసి రోడ్లకు ఎంపీ రఘు నందన్ రావు, జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు, ఎమ్మెల్సీ అంజిరెడ్డిలతో కలిసి మంత్రి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో మంత్రి కొండా సురేఖ మాట్లాడారు. విద్యార్థులు తమ భవిష్యత్తుకు ఉత్తమ పునాది వేసుకోవాలని విద్యార్థులకు సూచించారు. అనంతరం ఇంటర్మీడియట్ పబ్లిక్ పరీక్షలలో రాష్ట్రంలోనే ఉత్తమ ర్యాంకులు సాధించిన 25 మంది విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు శాలువాతో సత్కరించి మొమెంటులో అందజేశారు. అంతకు ముందు హత్నూర మండల కేంద్రంలో ని తహసీల్దార్ కార్యాలయం ప్రాంగణంలో నూతన తహసీల్దార్ కార్యాలయ నిర్మాణానికి భూమి పూజ చేశారు. అనంతరం ప్రాంగణంలో చేసి మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ పరితోష్ పంకజ్, మెదక్ జిల్లా గ్రంథాలయ చైర్మన్ సుహాసిని రెడ్డి, అదనపు కలెక్టర్ మాధురి, ఆర్డీఓ రవీందర్ రెడ్డి, తహసీల్దార్ పర్వీన్ షేక్, కళాశాల ప్రిన్సిపల్ మధుసూదన్, కళాశాల అధ్యాపకులు, ప్రజాప్రతినిధులు, తల్లిదండ్రుల, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ 1,00,000 మంది ఇంజనీరింగ్ స్టూడెంట్లు బయటకు వస్తే ఎక్కడి నుంచి ఇస్తారు వాళ్ళకి 1,00,000 ఉద్యోగాలు? కాబట్టి ఇటువంటి కొన్ని సమస్యలు ఉంటాయి. కాబట్టి మీరు బాగా చదువుకోండి, కానీ ఆలోచనతో చదువుకోండి, మీ డెస్టినేషన్ ఫిక్స్ చేసుకోండి. నేను ఫలానాదే కావాలనుకుంటున్నా అన్నప్పుడు అదే దిశగా మీ చదువు స్టార్ట్ చేస్తే మీకు కావాల్సిన సబ్జెక్టు కూడా మీ టీచర్స్ నుంచి కానీ మీ లెక్చరర్స్ నుంచి కూడా అందే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా మంచి ఉన్నత స్థాయిలో ఉండాలని చెప్పి, ఎందుకంటే భవిష్యత్తులో మీలో చాలా మంది మాలాంటి స్థాయిలోకి వచ్చే వాళ్ళు ఉంటారు, డాక్టర్స్ అయ్యే వాళ్ళు ఉంటారు, కలెక్టర్స్ కూడా కావచ్చు. అటువంటి మరి శక్తి మీలో ఉంది, చదవాలనుకుంటే చదివే శక్తి. కాబట్టి మీరు బాగా చదవండి. మరి ఎక్కడైనా ప్రాబ్లం ఉంటే నో ప్రాబ్లం, మీరు ఇక్కడ అది పెట్టారమ్మా, కంప్లైంట్ బాక్స్ ఒకటి పెట్టండి. మీరు కూడా రాయాల్సిన అవసరం లేదు. మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే మీరు ఎవరి ద్వారా ప్రాబ్లం ఉన్నది, ఏం ప్రాబ్లం ఉన్నది, భోజనంలో ఉందా, చదువులో ఉందా, ఇంకే ఏదైనా ఫెసిలిటీస్ లో ఉందా, రాసి అందులో వేయాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే మనం స్ట్రీమ్ లైన్ చేయాలి. డబ్బులు ఖర్చు పెట్టినప్పుడు ఆ డబ్బులు సద్వినియోగం అవుతున్నాయా లేవో చూసుకోవాల్సిన బాధ్యత మా మీద ఉంది. కాబట్టి కలెక్టర్ గారికి అన్ని దాంట్లో కూడా ఆదేశిస్తా ఉన్నా. అదేవిధంగా కలెక్టరేట్ లో కూడా మీరు ఒక బాక్స్ పెట్టండి, కంప్లైంట్ బాక్స్. దాని ద్వారా ప్రజలకు వాళ్ళు ఎక్స్పోజ్ కాకుండా చెప్పాలనుకున్న సమస్య చెప్పే అవకాశం ఉంటుంది, దాన్ని సరిదిద్దుకునే అవకాశం కూడా మనకు ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా మీ తల్లిదండ్రుల పేరు నిలబెట్టండి, మీ స్కూల్ పేరు నిలబెట్టండి. మరి మంచి భవిష్యత్తులో మంచి ఒక ఉన్నతమైన స్థానంలో మిమ్మల్ని అందరినీ కూడా చూడాలని కోరుకుంటూ, మరి ఇంత ఎండలో ఇంత ఆలస్యమైనా కూడా ఎంతో ఓపికతో కూర్చున్న మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు అర్పించుకుంటూ, మీకు సంబంధించిన మిగతా ఏవైతే డెవలప్మెంటల్ యాక్టివిటీస్ ఉన్నాయో వాటి మీద కూడా తప్పకుండా మేము దృష్టి సారించి వాటిని కూడా పూర్తి చేస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై. ఖర్చు పెడతా ఉంటే దాన్ని సరిగా సద్వినియోగం చేసుకోకుండా పిల్లల నోట్లో మట్టి కొట్టి ఆ డబ్బు తిన్న వాళ్ళు ఎవరు కూడా బాగుపడరు. దయచేసి అటువంటివి చెయ్యకండి. ఏదైతే మెనూ ప్రకారము ఒక మనిషికి ఎంత అనేది ఉంటది ఆ లెక్కనే మీరు మటన్ కానీ చికెన్ కానీ, కొన్ని చోట్ల ఏం చేస్తున్నారు, మటన్ డే రోజు కూడా చికెనే వండుతా ఉన్నారు, ఎందుకంటే తక్కువకి వస్తుంది కాబట్టి. కాబట్టి ఇటువంటి వాటిని దయచేసి సహించేది లేదు. కలెక్టరు ప్లస్ ఆ ఎంఆర్ఓ మీ డిపార్ట్మెంట్స్ వాళ్ళందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, మీరు ఏవైతే మటన్ చికెన్ అటువంటి డేస్ ఉంటాయో మీరు సడన్ విజిట్స్ చేయండి. వాళ్ళు ఎంత తెచ్చారు, ఎంతమంది ఉన్నారు, ఇటువంటివి చేసి మీరు కొంతమంది మీద యాక్షన్ అనేది తీసుకుంటే నెక్స్ట్ టైం ఇంకొకరు కూడా చేయడానికి భయపడతారు. ఎందుకంటే ప్రభుత్వం ఇన్ని కోట్ల రూపాయలు వాళ్ళ పైసలే, ఈ రోజు ప్రజల నుంచి మనకు వచ్చిన పైసలు ప్రజలకు ఖర్చు పెడతా ఉన్నాం. చేసినప్పుడు వాళ్ళకి ఆ హక్కు ఉంది, తినే హక్కు ఉంది. కానీ ఆ హక్కును కూడా మనం హరించేసి మన చేతుల్లోకి తీసుకొని మన కుటుంబమే బాగుపడితే చాలు అనుకోవడం చాలా పెద్ద తప్పు. కాబట్టి రఘునందన్ అన్న చాలా చెప్పారు పిల్లల చదువు ఎట్లా ఉండాలి అనేది. నిజంగానే మేము గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాము. 10th వరకు నేను తెలుగు మీడియం, ఇంటర్ నుంచి ఇంగ్లీష్ మీడియం, డిగ్రీ 85లో నేను బీకామ్ చేశాను. అప్పుడు డిగ్రీ చేయడం అంటే చాలా గ్రేటు. అప్పుడు చదవడం అంటే అప్పుడు చదివించే వాళ్ళు కాదు ఆడపిల్లల్ని, కానీ కొంతమంది అప్పుడు చదివించారు. అందులో నేను ఒకదాన్ని. మరి అదేవిధంగా ఈ రోజు ఒక మహిళగా కూడా నేను ఇక్కడ నిలబడగలిగాను అంటే రిజర్వేషన్ రాజీవ్ గాంధీ గారు 33% రిజర్వేషన్ ఏదైతే లోకల్ బాడీస్ లో పెట్టారో, ఒక ఎంపీపీగా ఎన్నికై ఈ రోజు ఒక ఎమ్మెల్యేగా 5 సార్లు ఎన్నికై ఈ రోజు ఒక మంత్రిగా మీ ముందు నిలబడ్డాను. మీలో ఇప్పుడు అన్నట్టుగా ఒక ఇంజనీర్ ఒక డాక్టర్నో కాదు, పొలిటీషియన్లను చూడాలి, సైంటిస్టులను చూడాలి, ప్రతి ఒక్కరిని కూడా. అందరూ ఒకటే మార్గంలో పోతే కాంపిటీషన్ ఎక్కువ అవుతుంది, మీకు సీట్లు తక్కువ అయితే డొనేషన్లు ఎక్కువ కట్టాలి, మీ తల్లిదండ్రులు కట్టలేరు. ఈవెన్ ఇంజనీరింగ్ చదివిన పిల్లలు ఈ రోజు రోడ్ల మీద ఏ విధంగా తిరుగుతున్నారో మీ అందరికీ కూడా తెలుసు. కాబట్టి ఇంజనీరింగ్ అనేటువంటి మాట మర్చిపోయి ఇతర వాటి దానికోసం వెతకండి, దేనికి డిమాండ్ ఉందో తెలుసుకోండి, ఆ వైపు మీరు చదువును కొనసాగించండి. మరి ఉద్యోగం రాలేదంటే ఎట్లొస్తుంది? ఒక 100 మీరందరూ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క చెట్టు, రెండు రెండు చెట్లు, తల్లి పేరు మీద కానీ, చెల్లి పేరు మీద కానీ, మీకు ఇష్టమైన దేవుడి పేరు మీద కానీ, దేని పేరు మీదనైనా సరే మీకు మీరుగా మొక్కలు నాటే కార్యక్రమం ఏర్పాటు చేసుకోండి. కలెక్టర్ గారు ఎవరు ఎన్ని ఏ మొక్కలు కావాలో, ఏమేమి మొక్కలు కావాలో, ఎన్ని మొక్కలు కావాలో కోఆర్డినేట్ చేసుకొని వారు మీకు సప్లై చేపిస్తారు. మా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి కానీ, హార్టికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి కానీ. అవి పెంచినప్పుడు మళ్ళీ మనకు వర్షాకాలం అయిపోయే వరకు అది పచ్చదనంతో నాటుకోవాలి. ఆ తర్వాత ఎవరి చెట్టుకు నీళ్లు పోసే కార్యక్రమం వాళ్ళు చేయాలి. చేసినప్పుడు దీనికి ఒక డిజైన్స్ అంటే ల్యాండ్స్కేప్ ప్రకారం పెట్టించండి. ఇష్టానుసారంగా పెట్టిస్తే కూడా కొంత ల్యాండ్ డిస్టర్బ్ అవుతుంది. ఆ తర్వాత మళ్ళీ మనం చెట్లు కొట్టాల్సిన అవసరం వస్తుంది. చెట్లు కొట్టే అవసరం రాకుండా మీరు ఆ కార్యక్రమం చేపట్టాలని తెలియజేసుకుంటూ, చాలా ప్రతిభ ఉన్న పిల్లలు ఉన్నారన్న ఇందులో. ఆ లాస్ట్ టైం వచ్చినప్పుడు మేము పిల్లలతోటి కూడా మాట్లాడినాము, వాళ్ళు చాలా మాకు చూపించారు. అంటే ఈ వయసులో వీళ్ళు ఇట్లా ఉన్నారంటే వీళ్ళను ప్రతిభను బయటికి తీస్తే మీరు అన్నట్టుగా అంతర్జాతీయ స్థాయిలో ఏదో ఒక దాంట్లో వీళ్ళను మనం ఆ లెవెల్కు తీసుకుపోయే అవకాశం ఉన్నది. మారుమూల ప్రాంతాల నుంచి ఎక్కడెక్కడి నుంచో తమ పిల్లలు బాగా చదువుకోవాలని ఈ హాస్టల్లో చేర్చినందుకు ప్రిన్సిపల్ గారు మరియు స్టాఫ్ కూడా వాళ్ళని కన్న పిల్లల చూసుకోవాల్సిన బాధ్యత ఉన్నది. ముఖ్యంగా మనం పెంచిన డైట్ తర్వాత చాలా హాస్టల్స్ నుంచి మాకు ఏం కంప్లైంట్ వస్తుంది అంటే మటన్ అంటే ఇంతే తీసుకొస్తున్నారు, దాంట్లో ఏదో దోసకాయో అదో ఇదో వేసి ఇంత షోర్వాలాగా చేసి పిల్లలకు పెట్టేస్తున్నారు. అది ఎవరికి లాభం అవుతుంది? కాంట్రాక్టర్లకు లాభం అవుతుంది. అందులో కొన్ని చోట్ల ప్రిన్సిపల్స్ కి కాంట్రాక్టర్స్ కి అండర్స్టాండింగ్ ఉంది. ఒక దగ్గర అయితే మా కలెక్టర్ గారు పోతే 20,000 రాశారట మటన్ బిల్. ఆ రోజు తెచ్చింది వాళ్ళు 2 కిలోల మటన్ తెచ్చారు. అప్పుడు ఆమె చూసి వాళ్ళ మీద యాక్షన్ అంటే ఎంత బాగుంది, ఎవరో తినడానికి మేము పెట్టలేదు. ఇక్కడ చదువుకునే పిల్లలు ఆరోగ్యంగా వాళ్ళకు పుష్టిగా ఉండడానికి, వాళ్ళకు మంచి ఆహారం అందాలని చెప్పి కోట్లాది రూపాయల అవసరాలకు సంబంధించిన ఏవైతే మీరు ప్రపోజల్స్ ఇస్తారో వాటికి తప్పకుండా నిధులు మంజూరు చేస్తామని చెప్పడం జరిగింది. మరి ఇక్కడ లోకల్ గా ఉన్నటువంటి కలెక్టర్ పరిధిలో కొన్ని వారికి అధికారాలు ఉంటాయి కాబట్టి ఆ రోజు నేను కలెక్టర్ గారిని ఆదేశించిన మేరకు వారు మరి ఇక్కడ దాదాపు 64 lakhs తోటి ఇంటర్నల్ సీసీ రోడ్స్ ప్లస్ మనకు ఒక డామెటరీ కూడా కట్టించడం జరిగింది. మరి ఆ డామెటరీ కేవలం కింద 4 హాల్స్ మాత్రమే ఉన్నాయి. దానికి ఇంకా పైన 2 హాల్స్ కావాలి అని చెప్పి ప్రిన్సిపల్ గారు అడిగారు. ఇంకా దాదాపు 1,78,00,000 వాల్యూ తోటి వారు కొన్ని ప్రపోజల్స్ ఇచ్చారు. అది కలెక్టర్ గారు వారు కూడా చెప్పారు, అది పైకి పంపించి తప్పకుండా వాటిని మంజూరు చేస్తామని. అయితే మొన్న నేను రఘునందన్ అన్నకు చెప్పాల్సింది ఏంటంటే, నేను మొన్న వెల్ఫేర్ మినిస్టర్ కలిసాను కదన్న, ఆ రోజు కలిసినప్పుడు నేను ఆయన అడిగాను, మీరు ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఏమైనా శాంక్షన్స్ చేస్తారా అన్నప్పుడు ఆయన ఏమన్నారంటే, త్రూ గవర్నమెంట్ మీరు ఏది పంపించినా కూడా నేను 100% శాంక్షన్ చేస్తానని. అంటే మనం ఎస్సీ ఎస్టీ హాస్టల్స్ కానీ స్కూల్స్ కానీ ఏమన్నా ఉన్నా, వాళ్ళ ఏరియాలలో ఏమన్నా డెవలప్మెంట్ ఉన్నా కూడా ఆయన త్రూ ప్రిన్సిపల్ సెక్రటరీ మా గవర్నమెంట్ సెక్రటరీకి వచ్చినట్టయితే మేము మంజూరీ చేస్తామనేటువంటి మాట చెప్పారు. కాబట్టి మనకు సెంట్రల్ నుంచి ఫండ్స్ వచ్చినప్పుడు ఎంతవరకు వీలుంటే అంతవరకు వాడుకోవాలి. దయచేసి మీరు ఒక మీ పరిధిలో ఉన్న వాళ్ళల్లో కూడా ఇది కూడా ఒక హాస్టల్ కాబట్టి దీన్ని ఒక మోడల్ హాస్టల్ గా తీర్చిదిద్దాల్సిన బాధ్యత మన మీద ఉంది. మీరు సహకరిస్తే తప్పకుండా అది జరుగుతుంది. ఎందుకంటే కావాల్సినంత స్పేస్ ఉంది. దీన్నంతా కూడా గ్రీనరీగా చేయాల్సిన అవసరం ఉన్నది. ఎందుకు అనంటే రాబోయే రోజుల్లో ఇప్పుడున్న వేడి మనం ఇంకా ఎండాకాలమే స్టార్ట్ కాలేదు, బయట నిలబడలేని పరిస్థితి వస్తుంది. అసలు ఇంకా మే జూన్ జూలైలో ఎట్లా ఉంటుందో మీరు ఆలోచించండి. దీనికి అంతటికీ కారణం ఏంటంటే మనం చెట్లు కొట్టడము, ఈ గుట్టలు కొట్టడము, ఈ విధంగా చేయడం వలన వాతావరణంలో ఈ నమస్కారం. ఈరోజు doctor Babu social welfare residential school Hatnoora మండల సోషల్ వెల్ఫేర్ స్కూల్కి మరి ఈ కార్యక్రమం ఏదైతే రోడ్లు ప్రారంభించడము, అదేవిధంగా హాస్టల్ బిల్డింగ్ ప్రారంభించడానికి మమ్మల్ని ఆహ్వానించిన ప్రిన్సిపల్ గారి పెద్దలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. నేను గతంలో మరి ఎన్ని రోజులైందో గుర్తుకు లేదు, ఆ రోజు నేను కలెక్టర్ గారు వచ్చి ఏదో ఒక కార్యక్రమం ఇక్కడ ప్రారంభం చేసినప్పుడు నేను ఆ రోజు మనకు ఛార్జీలు పెంచిన సందర్భంగా మీ హాస్టల్లో ఎలక్షన్ తోటి ఆ రోజు మేము రావడం జరిగింది. వచ్చినప్పుడు ఇక్కడ సమస్యలను మా దృష్టికి తీసుకొచ్చినప్పుడు మేము కూడా ఈ వాతావరణం చూసినాక కలెక్టర్ గారు నేను కూడా అనుకున్నాము. ఎందుకంటే ఎక్కడెక్కడి నుంచో ఆ రోజు చాలా జిల్లాల నుంచి పేరెంట్స్ వచ్చారు. వాళ్ళందరూ కూడా మరి పిల్లలకు సరి అయిన సౌకర్యాలు లేవు అని చెప్పడము మాకు నిజంగా బాధ కలిగింది. మరి అప్పటికే మన ముఖ్యమంత్రి గారు 40% డైట్ ఛార్జెస్, 200% కాస్ట్యూమ్ ఛార్జెస్ పెంచినారు. కానీ ఇంకా ఆ భోజనానికి పెంచినా కూడా కనీస వసతులు అనేటివి వాళ్ళకు ఉండాల్సిన అవసరం ఉన్నది. అట్మాస్ఫియర్ ఎట్లా ఉంటే మన మైండ్ అట్లా ఉంటది. మనకు అట్మాస్ఫియర్ కూల్ గా ఉంటే మన మైండ్ కూడా కూల్ గా ఉంటది. అటువంటి వాతావరణాన్ని కల్పించినప్పుడే మీరు కూడా చాలా ప్రశాంతంగా చదువుకునేటువంటి అవకాశం ఉంటది. మీకు సరి అయిన సౌకర్యాలు కలగనప్పుడు, మీకు ఒకలాంటి యాబ్సెంట్ మైండెడ్ గా ఉన్నప్పుడు మీరు కాన్సన్ట్రేషన్ స్టడీస్ మీద చేయలేరు. దానివల్ల కొంత పిల్లలకు మార్క్ పర్సంటేజ్ తగ్గేటువంటి అవకాశం ఉంటది. తల్లిదండ్రులు కూడా మా పిల్లల్ని ఇంత కష్టపడి అక్కడ పెడితే వాళ్ళు చదువుకోలేదు అని డిసప్పాయింట్ అవ్వడం జరుగుతుంది. కొంతమంది పేరెంట్స్ పిల్లల మీద కోప్పడము, ఇంకా ఇతర విషయాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి మా యొక్క లక్ష్యం ఏంటంటే మన ముఖ్యమంత్రి గారికి ఎడ్యుకేషను, వైద్యము, విద్య, వైద్యము, అదేవిధంగా అభివృద్ధి, సంక్షేమము, ఈ నాలుగింటిని దృష్టిలో పెట్టుకొని వారు ముందుకు పోతూ దేనికైనా కూడా మరి ఎంత అమౌంట్ అయినా కూడా ఈరోజు అప్పుల ఊబిలో
కుటుంబాలు ఉంటాయి కాబట్టి బాక్సింగ్ కి తోలియారు. కానీ నిక్కి జరీన్ వాళ్ళ అమ్మా నాన్నను ఒప్పించి నిజామాబాద్కి వెళ్ళి హైదరాబాద్ కి మకాం మార్చి బాక్సింగ్ ముఖం పగిలిపోతుంది, బొక్కలు ఇరిగిపోతాయి, ఆడపిల్లలు నీకెందుకు బాక్సింగ్ బిడ్డ అని అందరూ డిస్కరేజ్ చేస్తే వాళ్ళ తల్లిదండ్రులు ఎంకరేజ్ చేస్తే నిఖత్ జరీన్ పోయి మెడల్ తీసుకొని వచ్చి ప్రధానమంత్రి గారితో సత్కారం పొందింది ఒక నిజామాబాద్ బిడ్డ. కాబట్టి చదువుకి మాకు పైసలు లేవు, మాకు ఇంగ్లీష్ మీడియం లేదు, మా అమ్మ నాన్న మమ్మల్ని కాన్వెంట్ లో చదివిస్తలేరని డిసప్పాయింట్ కాకండి. ఈ వేదిక మీద ఉన్న అందరం, నాకు తెలిసి మా కలెక్టర్ గారు, ఎస్పీ గారు కూడా ప్రభుత్వ పాఠశాలల నుంచి చదువుకొని ఇందాక వచ్చి ఉంటారు. If I'm wrong please correct me collector and SP గారు. మేమైతే రాజకీయ నాయకులం అయితే ఎక్కువ శాతం ప్రభుత్వ పాఠశాలలోనే చదువుకొని ఇంత దాకా ఎదిగొచ్చినాం. ఈ దేశంలో చరిత్రను మార్చినటువంటి అనేక మంది పల్లెటూర్లకి వెళ్ళి గ్రామీణ వాతావరణానికి వెళ్ళి వచ్చిండ్రు. ఇంత పెద్ద క్యాంపస్ ఇంత మంచి అవకాశం ఇచ్చింది ఆడుకోవడానికి. జనరల్ గా ప్రైవేట్ స్కూల్ అయితే ఒక అపార్ట్మెంట్ ఉంటుంది డబ్బాలాగా, ఒక ఏసీ రూము, ఏసీ బస్సు, పిల్లగాడు ఏసీలో పోతాడు, ఏసీలో వస్తాడు. అది ఎట్లుంటదంటే మనం కోడి ఫామ్ చూస్తాం కదా, కోళ్ళ ఫామ్, ఏసీలకి వెళ్ళి తీసి బయట పెట్టంగానే, పోల్ట్రీ ఫామ్లకి వెళ్ళి తీసి బయట పెట్టంగానే కోడి పిల్ల చచ్చిపోయినట్టు ఉంటది. కానీ మనం గ్రామీణ భారతంకి వెళ్ళి వచ్చిన వాళ్ళం, మనం కబడ్డీ ఆడతాం, ఖోఖో ఆడతాం, అరిస్టాటిల్ కోరుకున్నట్టు ఆల్రౌండ్ డెవలప్మెంట్ కి సహాయపడే రీతిలో మనం ఎదిగి ఉన్నాం. మిమ్మల్ని అందరినీ కూడా బాగా చదివించాలని, ఆ దిశగా ఆశీర్వదించాలని మా ఉపాధ్యాయ మిత్రులందరినీ మరొకసారి వేడుకుంటూ, మీ కళాశాల అవసరాలకి అనుగుణంగా ఏ పథకం కింద వచ్చినా, ఏ దాతలు ముందుకు వచ్చినా, కంప్యూటర్లైనా, సీసీ రోడ్లైనా, డామెటరీలైనా బాగా నిర్మించాలి. అన్ని రంగాల కంటే విద్యారంగానికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి సూచిస్తూ, ఖేలో ఇండియా, ఫిట్ ఇండియా అనేక రకాలైనటువంటి ప్రోగ్రామ్స్ లో మా విద్యార్థులు ఆశాజనకంగా ముందుకు సాగుతారని కోరుకుంటూ మనస్ఫూర్తిగా మీకు అందరికీ మరొకసారి బంగారు భవిత చేకూరాలని, ఆ దిశగా మీ అడుగులు పడాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చినటువంటి వేదికకు కళాశాల ప్రిన్సిపల్ మధుసూదన్ గారికి మరొకసారి కృతజ్ఞతా వందనాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై భారత్. ఈ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి శ్రీమతి కొండా సురేఖ గారు, గౌరవనీయులు శాసనమండలి సభ్యులు అంజిరెడ్డి గారు, జిల్లా కలెక్టర్ గారు, జిల్లా ఎస్పీ గారు, వేదిక మీద ఉన్నటువంటి ఇతర అధికారులు, గౌరవ ప్రజాప్రతినిధులు, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు, రాష్ట్ర స్థాయిలో ర్యాంకులు సాధించినటువంటి విద్యార్థులందరికీ మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు, అభినందనలు. Sky should be your limit. ఆకాశమే హద్దుగా మీరు భవిష్యత్తులో మరింత గొప్పగా ఎదగాలని, ఎదుగుతారని, ఆ దిశగా మీ ఉపాధ్యాయులు మీకు మంచి విద్యాబుద్ధులు నేర్పించాలని మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను. The destiny of a nation is decided in the four walls of classroom. ఏ దేశ భవిష్యత్తు అయినా తరగతి గది యొక్క నాలుగు గోడల మధ్యలో నిర్మించబడుతుందని స్వామి వివేకానంద గారు చెప్పినటువంటి సూక్తిని గుర్తుంచుకొని మా ఉపాధ్యాయ మిత్రులందరూ కూడా విద్యార్థుల భవిష్యత్తు, ఈ దేశ భవిష్యత్తు రెండింటినీ దృష్టిలో ఉంచుకొని వారిని మంచి విద్యార్థులుగా తయారు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీతో చాలాసేపు చాలా విషయాలు పంచుకోవాలన్నప్పటికీ కూడా సమయాభావం, సూర్య భగవానుని రెండింటిని దృష్టిలో పెట్టుకొని ఒకటే మాట చెప్పి కంక్లూడ్ చేద్దాం అనుకుంటున్నాను. డాక్టర్లు, ఇంజనీర్లే కాదు, సొసైటీలో అందరూ ఉండాలి. కొంతమంది పోలీసు వాళ్ళు ఉండాలి, కొంతమంది రెవెన్యూ సిబ్బంది ఉండాలి, అట్లా అన్ని రకాలైనటువంటి వాళ్ళు కావాలి. పేరెంట్స్ కూడా నా విజ్ఞప్తి ఒకటే, ఇంటర్మీడియట్ అయిపోగానే నా కొడుకు ఎంసెట్ రాయాలి, అయితే ఎంబీబీఎస్ చదవాలి, లేకపోతే ఇంజనీరింగ్ చదవాలి, ఈ రెండు చదివితేనే మంచిగా ఉంటుంది అనేటువంటి ఆలోచన నుంచి బయటికి రండి దయచేసి. అరిస్టాటిల్ చెప్తాడు, all round development of a student is more important అని. ఆ దిశగా తల్లిదండ్రులు విద్యార్థులకి ఏది ఇష్టమైతే ఆ రంగంలో మీరు వారిని ఎంకరేజ్ చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. వీళ్ళు ఏం చదువుకుంటారు, ఏం చేస్తారు అనేది పక్కన పెడితే ఉపాధ్యాయులు వాళ్ళకి కొంచెం మంచి క్రమశిక్షణ నేర్పించిన తర్వాత విద్యార్థులు వాళ్ళకి నచ్చిన రంగంలోకి పంపించేస్తే మనం చూస్తా ఉన్నాం, చిన్న మీలాంటి ఒక గురుకుల పాఠశాల నుంచి పోయినటువంటి ఒక అమ్మాయి పర్వతారోహణ చేయాలనేటువంటి ఒక ఆలోచన వస్తే 10th class student, పేరు గుర్తుందా? పూర్ణ అనే ఒక గిరిజన బిడ్డ 10th class చదివేటువంటి అమ్మాయి తనకి పర్వతారోహణ ఇంట్రెస్ట్ ఉందంటే ప్రపంచ రికార్డుని సృష్టించింది. నిజామాబాద్ నుంచి ఒక అమ్మాయి వచ్చింది, నిఖిత్ జరీన్ అని. నాకు బాక్సింగ్ చేయాలి నాన్న అంటే జనరల్ గా ముస్లిమ్స్ లో
పోయిన సంవత్సరం కామన్ డైట్ మెన్యూ లాంచ్ కి గౌరవ మంత్రివర్యులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జూనియర్ కాలేజ్ కి రావడం జరిగింది. అప్పుడు అక్కడ ప్రిన్సిపల్, స్టూడెంట్స్ కొన్ని సమస్యలు చెప్పడం వల్ల వెంటనే మేడం గారు ఇవన్నీ కూడా వర్క్స్ అన్ని కూడా కంప్లీట్ చేసి మంచి సదుపాయాలు స్టూడెంట్స్ కి అందించమని కూడా చెప్పడం జరిగింది. మరి దాంట్లో భాగంగా ఏవైతే మనకు ఇంటర్నల్ రోడ్స్ ఉన్నాయో అవన్నీ కూడా CC roads 63 lakhs worth of works తో మనం చేయించాము. అలానే స్టూడెంట్స్ కి డార్మెటరీస్ లేక ఇబ్బంది పడుతున్నారని చెప్తే ఇమీడియట్ గా మన ఈడబ్ల్యూఐడిసి డిపార్ట్మెంట్ నుంచి 1 క్రోర్ తో 4 రూమ్స్ ఉన్న డార్మెటరీస్ కూడా చేయడం జరిగింది. అలానే మన స్టూడెంట్స్ నీట్ కి అలానే ఐఐటి జేఈకి కూడా కోచింగ్ తీసుకుంటున్నారు. వాళ్ళకి కంప్యూటర్స్ లేవని చెప్తే మన సిఎస్ఆర్ కింద కంపెనీతో 10 డెస్క్టాప్స్ విత్ ఫర్నిచర్ కూడా ఇవ్వడం జరిగింది. అలానే ఇంకా కూడా కొన్ని చిన్న సమస్యలు ఉన్నాయని కూడా ప్రిన్సిపల్ గారు చెప్తున్నారు. ఒక ఫస్ట్ ఫ్లోర్ డార్మెటరీ కూడా రిక్వైర్మెంట్ ఉంది, డైనింగ్ హాల్ కూడా రిక్వైర్మెంట్ ఉందని చెప్తున్నారు. అది కూడా మనము ప్రపోజల్స్ పంపించి సెక్రటరీ గారితో త్వరగా ఆ వర్క్స్ కూడా కంప్లీట్ చేసి బిఆర్ అంబేద్కర్ జూనియర్ కాలేజ్ హత్నూర పూర్తి స్థాయిలో కూడా అన్ని సదుపాయాలు కూడా వచ్చే విధంగా చేయడానికి మనం ప్రయత్నిస్తున్నాం. ఈ స్టూడెంట్స్ అందరికీ కూడా ఈ మంచి సదుపాయాలు సద్వినియోగం చేసుకుంటూ బాగా చదువుకుంటూ ఐఐటి జేఈ మరియు నీట్ లో మంచి ర్యాంకు సాధించే విధంగా మీ అందరూ కూడా కృషి చేయాలని కూడా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.